సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈపీఎఫ్ ఆదాయం అయితే పెరుగుతున్నా కూడా కనీస పెన్షన్ 1000ఏనా? 10 ఏళ్లుగా పెంపునకు నోచుకోని లబ్ధిదారులు, బీపీ షుగర్ మాత్రలు కూడా సరిపోవడం లేదని ఆవేదన. 2000కు పెంపు సిఫార్సుకు కేంద్ర ఆర్థిక శాఖ మోకాళ్ళడ్డు. ఉద్యోగుల పింఛను నిధి పథకం ఈపీఎఫ్ ఆదాయం పెరుగుతున్నా కూడా లబ్ధిదారుల కనీస పింఛను పెంపునకు కూడా నోచుకోక ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య పింఛను నెలకు 2000 ఇస్తుండగా ఈపీఎఫ్ఓ పింఛనుదారులు దాదాపు 70% మంది నెలకు 1000లో జీవితాలను అయితే నెట్టుకొస్తున్న పరిస్థితి అయితే వచ్చింది. బీపీ షుగర్ మాత్రలు కొనుగోలుకే సరిపోవట్లేదని ఆవేదన చెందుతున్నారు. 2014లో 1000కి అయితే పెంచారనమాట. సో ఇప్పుడు వరకు కూడా దానికి సంబంధించి పెంచలేదు. భారీగా నిధులు, వడ్డీ ఆదాయం. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ ఖాతాలో నిధులు పెరిగాయి. ఈ పథకంలో 29 కోట్ల మంది సభ్యులు ఉండగా 7 కోట్ల మంది ఖాతాలో మాత్రమే పింఛన్ చెల్లింపులు జరుగుతున్నాయి. ఏటా యాజమాన్యం నుంచి ఈ ఖాతాలోకి వస్తున్న చందా సైతం పెరుగుతుంది. మొత్తం అయినప్పటికీ కూడా డబ్బులు అయితే ఇవ్వట్లేదు అనమాట. సో పెన్షన్ అయితే పెంచట్లేదు. ఇలా అయితే ఎలాగని ఉద్యోగులందరూ కూడా వాపోతున్నారు. ఇప్పుడు కన్నా ఉద్యోగులకు సంబంధించి వేతనాలు అంటే ఈ పెన్షన్, కనీస పెన్షన్ పెంచాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.